ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో అల్వాల్ పోలీస్ స్టేషన్కి ఒక డైల హండ్రెడ్ కాల్ వచ్చింది ఆ డైల హండ్రెడ్ కాల్ సమాచారం ప్రకారం దాని సారాంశం ఏంటంటే ఒక ఇద్దరు భార్యాభర్తలు డెబ్బై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాల వయసున్న ఇద్దరు దంపతులు హత్యకురని ఆ కాల్ యొక్క సారాంశం దాంతో ఇమీడియట్గా మా లోకల్ పోలీస్ ఇన్స్పెక్టర్ అండ్ డిఐ అండ్ అదర్ టీం వచ్చి చూడగా డెబ్బై సంవత్సరాల వయసున్న కనకయ్య అనే వ్యక్తిలో అరవై ఐదు సంవత్సరాలు రాజమ్మ అనే మహిళ వీళ్ళిద్దరూ కూడా పడుకున్న మంచంలోనే ఒక దుడ్డు కర్రతోటి తోటి తలపై మోదబడి చనిపోయి కనిపించారు తర్వాత మా క్లూజ్ టీము మా డాగ్ స్క్వాడు అదేవిధంగా మా ఏసీపీ అండ్ అడిషనల్ డీసీపీ మ్యూచువల్ వచ్చి పరిశీలించగా ఇంట్లో కూడా వాళ్ళ కూతురు చెప్పిన సమాచారం ప్రకారం ఒక లక్ష రూపాయల డబ్బులు కొద్దిగా గోల్డ్ కొద్దిగా సిల్వర్ కూడా మీ సేమితిగా చెప్తా ఉన్నారు అయితే ఈ హత్య కారణం పాదకర్చరా లేకుంటే ఆర్థిక లాభాలేవీలా ఏంటనే తెలియాల్సి ఉంది వీళ్ళిద్దరూ కూడా ఇల్లందు దగ్గర మాణిక్యారం అనే వీరికి విలేజ్కి చెందిన వారు వాళ్ళు ఒక మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి వాచ్మెన్గా గా తను పనిచేస్తూ ఉన్నాడు ఇటీవలనే ఇంకా ఊరికి వెళ్దామని డిసైడ్ అయ్యి ఊరికెళ్ళే లోపుగా ఈ సంఘటన జరిగింది దీన్ని దీనికి సంబంధించి కొన్ని క్లూస్ ఉన్నాయి మా దగ్గర దాన్ని ఇన్వెస్టిగేటింగ్ టూ డీప్ అండ్ చూద్దాం